నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం పెదవడ్లపూడి చూద్దాం. పెదవడ్లపూడి మెయిన్ రోడ్ నుంచి, శివాలయం నుంచి ఎడంచేవైపు వెళ్ళినట్లయితే మనం రైల్వే స్టేషన్ లైన్ వెళ్ళిపోవచ్చు. ఇటువైపు స్కూలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇవన్నీ కూడా ఇటువైపుగా ఉన్నాయి. పెదవడ్లపూడి ఇక్కడ రైతు నాయకులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. గతంలో సర్పంచ్గా చేసి రైతు నాయకుడిగా గుర్తింపు పొందారు ఒక కమ్యూనిస్టు నేతగా నాగళ్ళ శివరామకృష్ణయ్య గారు. ఈ ప్రాంతానికి ఒక కమ్యూనిస్టు నేతగా, రాష్ట్ర స్థాయి నేతగా కూడా ఎదిగారు నాగళ్ళ శివరామకృష్ణయ్య గారు. అదేవిధంగా గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిన పాతూరి నాగభూషణం గారు రాష్ట్ర స్థాయి బీజేపీ నేతగా వ్యవహరిస్తున్నారు ప్రస్తుతం. ఈ విధంగా ఎందరో మేధావులు, రాజకీయ నేతలు అందించిన అందిస్తున్న పెదవడ్లపూడి మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో మనం చూస్తున్నాం. ఇటు నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే బ్రహ్మంగారి గుడి, ఇటు నుంచి డైరెక్ట్గా కుడి వెళ్ళినట్లయితే రైల్వే స్టేషన్ లైన్ వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డును కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి వడ్డేశ్వరం వెళ్ళిపోవచ్చు. కుడివైపు వెళ్తే రైల్వే స్టేషన్ కూడా ఇటీవల ఆధునీకరణ చేశారు, అభివృద్ధి చేశారు. ఈ చూస్తున్న ఈ రోడ్డును కూడా భవిష్యత్తులో వెడల్పు చేస్తారని చెప్తున్నారు. పెదవడ్లపూడి అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. గతంలో చిన్నగా కనిపించేది రైల్వే స్టేషను. అయితే ఇటీవల రాష్ట్రంలో అన్ని రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేసినట్లుగానే వడ్లపూడి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేశారు. అమృత భారత్ పథకం క్రింద ఈ స్టేషన్ని బిల్డింగ్ నిర్మాణం, టికెట్ కౌంటర్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఆర్ఓబి నిర్మాణం కూడా ఏర్పాటు చేశారు. ఒకటో నెంబర్కి, నాలుగో నెంబర్కి అటుగా వెళ్ళటానికి ప్రత్యేకంగా వంతెన కూడా ఏర్పాటు చేశారు కొత్తగా. అటుగా చూస్తుంది పాత బిల్డింగు, ఈ ఎల్లో కలర్లో ఉంది, ఇటీవల ప్రారంభించారు కొత్త బిల్డింగ్ అనమాట. ఆ చిన్నది పాత బిల్డింగ్ ఉండేది. ఇది మనం చూస్తుంది కొత్తగా నిర్మాణం చేపట్టిన ఆధునీకరణగా కనిపిస్తుంది చూసారా. ఇది కొత్తగా railway station building, booking counter ఇవన్నీ ఇక్కడ మనం చూడొచ్చు. పెద్దగా పార్కింగ్ కూడా ఏర్పాటు చేశారు. పెదవడ్లపూడి విజయవాడ తెనాలి మార్గంలో చాలామందికి వెసులుబాటుగా ఉండే పెదవడ్లపూడి మనం చూస్తున్నాం. పెద్దదైన పార్కింగ్ ఏర్పాటు చేశారు ఈ ప్రాంతంలో. ఈ పెదవడ్లపూడి ప్రత్యేకత ఏమంటే ఇక్కడ ఎక్కువగా కరివేపాకు సాగు చేసే రైతులు మనం చూడొచ్చు. ఏదైనా సరే రైతులకి మంచి పేరు తెచ్చే గ్రామాల్లో పెదవడ్లపూడి ఒకటిగా చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో పెదవడ్లపూడి ఉంది. మంగళగిరి తెనాలి రాష్ట్ర రహదారిలో పెదవడ్లపూడి ఉందన్నమాట. మంగళగిరి నుంచి తెనాలి మీదకి వెళ్ళే రహదారిని కూడా విస్తరణ చేస్తున్నారు. వచ్చే రెండు నెలల్లో ఆ రహదారి అభివృద్ధి పనులు కూడా చేపడతారని చెప్తున్నారు. ఈ విధంగా భవిష్యత్తులో పెదవడ్లపూడి మరింత నగరంగా ఆవిర్భావం చెందే అవకాశం ఉందన్నమాట. చూడండి రైల్వే స్టేషన్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
మంగళగిరి నియోజకవర్గంలో పెద వడ్లపూడి రైల్వే స్టేషన్ ఆధునీకరణ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఇటుగా నాలుగో నెంబర్ ప్లాట్ఫారంకి వెళ్ళిపోవచ్చు. కొత్తగా ఇటీవల కాలంలో నిర్మాణం చేశారు. ఎక్స్ప్రెస్ అక్కడ ఆగింది చూడండి. ఈ విధంగా గూడ్స్ లైన్లు, ఎక్స్ప్రెస్ లైన్లు, పాసింజర్లు, మెమో ట్రైన్లు విజయవాడ నుంచి తెనాలి వెళ్ళే మార్గంలో వడ్లపూడిలో మనం చూస్తూ ఉండొచ్చు. ఏదైనా సరే ఈ ప్రాంతం వారికి మద్రాసు వెళ్ళాలంటే ఎంతో ఉపయోగకరంగా ఉండే ట్రాక్ అన్నమాట ఇది. నిత్యం రద్దీగా కనిపించే ట్రైన్లు ఇటుగా వెళ్తూ ఉంటాయి. రెండు లైన్లు ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నాయి. మూడో లైన్ కూడా ఇటీవల కృష్ణా కెనాల్ నుంచి గూడూరు వరకు మూడో లైన్ నిర్మాణం కూడా పూర్తి కావచ్చింది. ఇంకా పది శాతం పనులు ఉన్నాయని చెప్తున్నారు. ఆ మూడో లైన్ పూర్తి అయినట్లయితే ఇటుగా goods line, speed goods line వదులుతానని చెప్తున్నారు. అంటే రెండు లైన్లు ప్రయాణికుల కోసం, ఒక లైను గూడ్స్ లైన్ కోసం అని చెప్తున్నారు అనమాట. చూడండి, కొత్తగా నిర్మాణం చేపట్టిన పెద వడ్లపూడి రైల్వే స్టేషన్ నూతన బిల్డింగు చాలా సుందరీకరణ చేశారు, ఆధునీకరణ చేశారు. ఆ చివరగా కనిపించేది పాత బిల్డింగ్ అనమాట. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఈ పెదవడ్లపూడిలో రైల్వే స్టేషన్ని అమృత భారత్ పథకం కింద ఆధునీకరణ చేశారు. భవిష్యత్తులో ఇక్కడ చాలామంది ప్రయాణాలు చేస్తారనే ఉద్దేశంతో ఈ విధంగా ప్రయాణికుల సంక్షేమం కోసం ఎన్నో చర్యలు తీసుకుంటుంది రైల్వే శాఖ. ఇది మెట్ల దారి అనమాట. ఇటుగా వెళ్ళిపోవచ్చు. ఒకటో నెంబర్ నుంచి నాలుగో నెంబర్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రస్తుతం నాలుగు ప్లాట్ఫారాలు ఉన్నాయి. అయితే గూడ్స్ లైన్ కోసం ఒక లైన్ కేటాయిస్తారు. ఇవి కాకుండా ప్రత్యేకంగా ఒక లైను కృష్ణా కెనాల్ జంక్షన్ నుంచి గూడూరు వరకు ఒక లైన్ నిర్మాణం జరుగుతుంది అటువైపుగా. అది పూర్తి అయితే ఎక్స్ప్రెస్లు వచ్చినా సరే గూడ్స్ ఆపకుండా డైరెక్ట్గా వదిలేస్తారని చెప్తున్నారు. అంటే గూడ్స్ కోసం ఆ లైన్ వదిలేస్తారని చెప్తున్నారు అనమాట. ఏదైనా సరే అమరావతి రాజధానికి సమీపంలో పెదవడ్లపూడి ఉండటం, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ గ్రామం ఉండటం వల్ల ఎంతో ప్రయోజనం చేకూరిందనే చెప్పాలి. ముఖ్యంగా మంగళగిరికి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. వారి నేతృత్వంలో ఈ ప్రాంతం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని చెప్తున్నారు. ఇటీవల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా జవ్వాది కిరణ్ చంద్ యువనేతని ఎన్నిక చేశారు లోకేష్ గారు. ఈ విధంగా ఎందరో రైతు నేతలు, యువనేతలు పెదవడ్లపూడిలో మనం చూస్తూ ఉండొచ్చు అన్నమాట. ఏదైనా సరే ఒక సంఘీభావంగా పార్టీలు ఏమైనప్పటికీ రైతులంతా ఒక్కటేగా ఇక్కడ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పెదవడ్లపూడి విశేషంగా అభివృద్ధి చెందే గ్రామాల్లో మరింత ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే మంగళగిరి నుంచి తెనాలి వైపుకి వెళ్ళే రాష్ట్ర రహదారి ఇక్కడ ఉంది. విజయవాడ నుంచి తెనాలి వెళ్ళే ఈ రైల్వే స్టేషను ఇక్కడ అభివృద్ధి చేశారు. ఈ విధంగా రైల్వే కనెక్టివిటీ, బస్సు కనెక్టివిటీ ఉండటం వల్ల, అమరావతి రాజధానికి సమీపంలో ఉండటం వల్ల ఈ స్టేషను పెద వడ్లపూడి మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. భవిష్యత్తులో మరిన్ని కొత్తగా ట్రైన్లు కూడా వేస్తారని చెప్తున్నారు. మెమో ట్రైన్లు కూడా ఇటువైపుగా ప్రత్యేకంగా తిప్పుతారని చెప్తున్నారు. ప్యాసింజర్లు మెమో ట్రైను, గూడ్స్ లైన్ కూడా ఎక్కువగా భవిష్యత్తులో వేస్తారని చెప్తున్నారు. పెద వడ్లపూడి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఆధునీకరణ పనులు ఇటీవల కాలంలో ఈ బ్రిడ్జికి నిర్మాణం చేపట్టారు. దీన్ని ప్రారంభించారు కూడా. బుకింగ్ కౌంటర్, ప్రయాణికుల వసతిశాల, పార్కింగు, ఈ విధంగా పెరిగే ప్రయాణికులకు అనుగుణంగా పెద్దొడ్లపూడిలో పెద్దగా విశాలమైన పార్కింగ్ ఏర్పాటు చేశారు చూడండి. రైల్వే స్టేషన్ ప్రక్కనే పెద్దదైన పార్కింగ్ అన్నమాట. అటువైపుగా మల్లె సాగు మనం చూడవచ్చు. కరివేపాకు సాగు, మల్లె సాగు పెద వడ్లపూడి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. రైతులందరూ ఎక్కువ మల్లె సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు రైతులు. కరివేపాకు కూడా ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకు కూడా పంపిణీ చేస్తూ ఉంటారు. అది మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రం నుంచే కాక ఇతర రాష్ట్రాలకు కూడా వడ్లపూడి నుంచి కరివేపాకు పంపిణీ చేస్తూ ఉంటారు. అదేవిధంగా మల్లెపూలు కూడా ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలకి ఎగుమతి చేస్తూ ఉంటారు. అది పెద వడ్లపూడి అభ్యుదయ రైతులకి విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే అభివృద్ధి దిశగా ముందుకు పయనించే ఈ గ్రామాల్లో పెద వడ్లపూడి ఒకటని చెప్పవచ్చు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో పెద వడ్లపూడి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేశారు. ఇటువైపుగా బుకింగ్ కౌంటర్, ప్రయాణికుల విశ్రాంతిశాల ఇవన్నీ ఉండే చూడండి. విజయవాడ తెనాలి మార్గంలో పెద వడ్లపూడి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు చూస్తున్నాం. టైం టేబుల్ ఇవన్నీ ఉండే చూడండి. కొన్ని ఎక్స్ప్రెస్ రైలుని ఇక్కడ ఆపాలని స్థానికంగా ఉండే ప్రయాణికులు కోరుతున్నారన్నమాట. భవిష్యత్తులో పరిశీలన చేస్తామని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. కొన్ని ప్యాసింజర్లు మాత్రమే ఇక్కడ ఆగుతాయి, ఎక్స్ప్రెస్ లాగవు. అయితే భవిష్యత్తులో ఎక్స్ప్రెస్లు ఆగే విధంగా చర్యలు తీసుకోమంటానని చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే పెరిగే జనాభాకి, పెరిగే ప్రయాణికులకు అనుగుణంగా సంక్షేమ చర్యలు ఉంటాయని ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్. పెద వడ్లపూడి, మంగళగిరి.